గత వారం మీరు చీకటి గురించి చెప్పినప్పుడు నేను కూడా వెతికాను బైబిల్లో, చాలా అద్భుతమైన రహస్యాలు దొరికినాయి. అయితే ఇంకా ఇంకా ఏమైనా మీరు దాని గురించి ఇంకా లోతుగా చెప్పగలరా?
సో మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళారు, వెతికారు, చీకటి గురించి మీకు బాగా అర్థమైంది.
అవును.
సో ఒక సబ్జెక్ట్ మీద మనం జ్ఞానం రావాలంటే ఆ సబ్జెక్ట్ని వెతకాలి. సో ఇది కొత్త సబ్జెక్ట్ అనగానే ఇది ఎవరు చెప్పలేదు, ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరు వాడలేదు అని చెప్పేసి మనం నిరాకరించొద్దు. అది ఏ టాపిక్నా ఉండని, మంచిదా చెడు అనేది మనం వాక్యాలు నేర్చుకున్న తర్వాత తెలుస్తుంది.
ఓకే.
సో బైబిల్లో ప్రతిదానికి ఒక సాదృశ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. సో దేవుడు దృష్టిలో బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం, ఆదికాండంలో చీకటి ఉన్నది, అయితే చీకటి కమ్మింది రాయబడింది అంతే కదా.
అవును.
కానీ ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం వచ్చినప్పుడు చీకటి దేవుడు తీసేశారు. అందువల్ల అక్కడ వెలుగు మాత్రమే ఉంటుంది. మరి వెలుగు ఉండాలంటే సూర్యుడు ఉండాలి, కానీ దేవుడు అన్నాడు సూర్యుడు కూడా తీసేసి నేనే వెలుగు అనేసారు.
అవును.
సో ఈ కాన్సెప్ట్ ఏంటంటే వెలుగు అనేది హోల్ బైబిల్ కాన్సెప్ట్లో జీవం అని అర్థం, చీకటి అన్న హోల్ కాన్సెప్ట్లో బైబిల్లో అది మరణం అని అర్థం.
ఓకే. జీవం.
ఇది ఒక సాదృశ్యమైనది. చీకటి అంటే మరణం అని చెప్పట్లేదు, బట్ చీకటి అనే విషయం రాసిన ప్రతిసారికి ఆ దారి దారి వచ్చేసి మరణమే. సో వెలుగు అనేది అందం, చీకటి అనేది ఏమీ లేదు, శూన్యం అన్నట్టు. సో ఇది మీరు అర్థం చేసుకోవాలి. అందువల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సర్పం అని చెప్పగానే మీకు ఏది గుర్తుకొస్తుంది బైబిల్లో?
సాతాను గుర్తొస్తాడు.
సో ఇది ఎందుకు సా సాతాను గుర్తుకు రావాలి? అదే అనమాట నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఒకదానికి ఒక సాదృశ్యంగా ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ బైబిల్లో ఉన్నది.
అవును. ఓకే.
ఓకే, ఇప్పుడు ఇదే విషయం నేను వేరేలాగా అడుగుతాను. గర్జించిన సింహము అని చెప్పగానే మీకు ఏం గుర్తొస్తుంది?
అపవాదైన సాతాను గర్జించిన వల్ల ఎవరు మింగుదుమా అని తిరుగుతున్నాడు అనే వాక్యం గుర్తొస్తుంది.
సో ఒకటి పేదరు ఐదు అది మీరు చెప్తున్నారు.
ఒకటి పేరు.
సో మీకు అదే వస్తుంది. ఎందుకు మీరు యూదా గోత్రం సింహం అని వాక్యం గుర్తుకు రాలేదు?
అంటే అది కూడా ఉంది కానీ ఇది ఎక్కువ గర్జించ.
ఇది రెండు ఆపోజిట్ అయిన సింబాలిక్ రిప్రజెంటేషన్.
అవును.
దో మనం లైన్ అన్నప్పటికీ మీకు సాతాను గర్జించినట్టు మీకు కనిపించను, యూదా గోత్ర సింహం కూడా బైబిల్లో ఉన్నదే. That is also a symbol.
అవును. అవును.
So ఇప్పుడు రెండు విషయాలు కూడా ఉండొచ్చు, కానీ మేజర్గా ఉన్న విషయాల మీద మనం దృష్టి పెడుతున్నాం.
ఓకే.
సో అందువల్ల నేను ఒక మాట చెప్పినప్పుడు అదే కంప్లీట్గా ఉండని చెప్పడానికి లేదు. Ninety nine percent this thing, some or the other something will be used for some other reasons also. So మనము గొర్రెలు అన్నప్పటికీ ఏది గుర్తుకొస్తుంది?
యేసు ప్రభు గుర్తొస్తాడు.
కానీ ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయంలో పదకొండవ వచనం చూస్తే రెండో మృగం గురించి రాయబడింది. ఆయన మృగం ఎలా ఉందంటే ఆ గొర్రె పిల్లల కొమ్ము దానికి ఉన్నది రాయబడింది. సో దాంట్లో గొర్రెపిల్ల వాడుతున్నారు, కానీ దాంట్లో ఫోకస్ వచ్చేసి కొమ్ము, గొర్రెపిల్ల కొమ్మలాగా వస్తున్నారు దొంగ ప్రవక్త గురించి.
ఓకే.
సో మొదటి మృగము అంత్యక్రీస్తు, రెండో మృగము దొంగ ప్రవక్త.
ముఖం. అవును.
సో మొదటి మృగము సముద్రం నుంచి వస్తుంది, రెండో మృగము భూమి నుంచి వస్తుంది. ఇదన్నీ ఒక డీటెయిల్డ్ లోతైన సబ్జెక్ట్స్ అనమాట. ఇప్పుడు మనం పైన నుంచి చూస్తే ఒక మృగం వచ్చింది, రెండో మృగం వచ్చిందని అనుకుంటాం, కానీ లోతుకు వెళ్ళాలి.
అవును. అవును.
నా కోరిక ఏంటంటే జనాలు ఎవరు వ్యూవర్స్ వాచ్ చేస్తున్నారో ఏ విషయాన్ని విడిచిపెట్టద్దు. ఇంతే అని బైబిల్లో ఎవరైనా చెప్తే నమ్మద్దు.
ఓకే.
దయచేసి కొంచెము ప్రతి సబ్జెక్ట్ మీద కొత్తగా ఏదైనా టాపిక్ వచ్చినా కూడా మీరు నేర్చుకోండి. నేనే ఏదో కొత్తగా చీకటి గురించి చెప్తున్నాను మీరు అనుకోద్దు. యేసు ప్రభు పదే పదే చీకటి సంబంధం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు వెలుగు సంబంధి, you are sons of dark light, you are not sons of darkness.
అవును.
మీరు చీకటి సంబంధులు కాదు అని చెప్పిన ప్రతిసారి మీ మనసులో ఏమనిపిస్తుంది? సాతాను సంబంధి కాదని అర్థం.
అవును.
సో చీకటి, మరణము, సాతాను, పాపం ఇదంతా ఒక రకమైనది.
ఉమ్.
వెలుగు, యేసు ప్రభు ఆశీర్వాదము, ఓకే, ఇదంతా ఒక సబ్జెక్ట్ అన్నమాట. సో అది జీవం అని కలిగిన సబ్జెక్ట్. సో ఇది మన నేర్చుకోవాల్సిన విషయం. సో లోతుగా వెళ్ళాలంటే ఎఫిషియన్స్ నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనం చదవండి.
కోపడు కానీ పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటీయకుడి.
ఇది మామూలుగా మనం చదువుతున్న వాక్యం. ఇప్పుడు చదువుతున్నప్పుడు ఉన్న కాంటాక్ట్స్లో క్లారిటీగా దేవుడు చెప్తున్నారు, కోపపడుడి కానీ పాపం చేయ.
అవును. అవును.
అయితే కోపపడుడి అనేది ఒక కారణాలు ఉన్నాయి, ఎందుకంటే అందరూ కోపపడతాం, బట్ దానికి ఒక మంచి కారణాలు ఉండాలి కదా.
అవును. అవును.
అందువల్ల ఆ కారణాలు నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తే ఏమవుతుంది అంటే, కోపపడిన ప్రతి వ్యక్తి నెక్స్ట్ లెవెల్లో వెళ్తే ఏమవుతుంది? పాపం చేస్తాడు, మేబీ కొట్టేస్తాడో చంపేస్తాడో ఏదో చేస్తాడు.
పాపం వేసి ఏదో ఒకటి అయితే.
సో కొట్టిన తర్వాత, కోపపడిన తర్వాత నెక్స్ట్ వచ్చినది దాడి, లేకపోతే మరణం, నాశనం ఉంది కనుక దేవుడు అంటారు కోపపడుడి కానీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళదు, పాపం చేయకుండా ఉండని అన్నారు.
అవును. ఉమ్. కానీ
కానీ ఇది ఇది అక్కడితో ఆపేసి ఉంటే ఎంతో బాగుంటుంది బైబిల్. కానీ నెక్స్ట్ డైలాగ్ ఏంటంటే, ఈ కోపం ఎప్పటి వరకు ఉండాలని దేవుడు చెప్తున్నారు?
అవును, సూర్యుడు అస్తమించే వరకు మీకు కోపం నిలిచి ఉండకూడదు అని చెప్పాడు.
ఎందుకు ఈ టాపిక్ ఎవరు డిస్కస్ చేయట్లేదు? కోపం అనేది నార్మల్ అందరికీ రావాల్సినది, బట్ ఈ కోపపడినా కూడా మీరు పాపం చేయకుండా ఉండండి అని చెప్పి ఒక టైం ఇచ్చారు దేవుడు.
అవును. ఉమ్.
సూర్యుడు అస్తమించే వరకు.
అస్తమించే వరకు
ఎందుకని? సూర్యుడు అస్తమించే మునుపు ఏంటిది, సూర్యుడు అస్తమించిన తర్వాత ఏం మ్యాటర్? ఇప్పుడు దాకా అదే చెప్పినాను. సూర్యుడు అస్తమించే మునుపు అంటే అంటే సూర్యుడు అస్తమించే మునుపు అంటే వెలుగు, దేవుడు, జీవము.
వెలుగు. అవును.
జీవం ఉన్నప్పుడు ఏది జరిగినా కవర్ అయిపోతుంది.
ఉమ్.
కానీ చీకటి సంబంధి సాతాను, మరణము, పాపము, ఇదంతా చీకటి జరగపోతుంది.
ఉమ్. చీకటి
సూర్యుడు అస్తమించి మునిపే మీరు చల్లార్చుకోవాలి. ఒకవేళ సూర్యుడు అస్తమించిన తర్వాత ఏమొస్తుంది?
చీకటి వస్తుంది.
అందుకే నెక్స్ట్ వచనాలు వెంటనే ఈ మాటలు చూడండి ఒక్కసారి ఇరవై ఏడు వచనంలో
అపవాదికి చోటు ఇక్కడి.
వెంటనే దేవుడు చెప్తున్నారు, సూర్యుడికి అస్తమించే మునుపు మీరు కోపం చల్లార్చలేకపోతే సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటి వస్తాడు, చీకటి వస్తుంది, చీకటి సముద్రుడు ఉంటాడు. వాడు వాతావరణంలో మీరు ఉన్నప్పుడు అపవాదికి చోటేడని రాసినారు.
ఓకే.
సో డైలాగ్తో తర్వాత డైలాగ్ కూడా దేవుడు దాని గురించి రాశారన్న మర్మం మనం తెలుసుకోవాలి.
మ్మ్. అవును.
ఇట్లా అలాగ ఉందని మీరు ఎప్పుడు అనుకోని ఉండరు, అది నిజంగా సత్యమే.
ఉమ్.
అపవాది ఎప్పుడు వస్తాడంటే చీకటి వచ్చినప్పుడు అపవాది వచ్చేస్తాడు. సూర్యుడు అస్తమించింది న్యాచురల్గా దేవుడు రాసిన విషయాలు.
అవును.
ఈ సూర్యుడు అంటే మళ్ళీ వేరే ఏదైనా మీరు అర్థం చేసుకోవాల్సి ఏం లేదు.
అదే వెలుగున్నప్పుడే మనము.
బేసిక్గా సూర్యుడు నిజంగా ఈవినింగ్ టైము వచ్చేస్తుంది, తర్వాత చీకటి రాపోతుంది.
ఉమ్, ఉమ్. అవును.
ఈ టైం లోపలనే మీరు సరి సరి చేసుకోండి అంటున్నారు. ఒకరితో ఉన్న కోపం అంతా సరి చేసుకోండి, ఎందుకంటే అపవాది వెలుగు దేవుడు చెప్పిన పన్నెండు గంటలు వెలుగు, అప్పుడు అందరూ మంచిగా ఉండగలరు.
ఉమ్. ఆ. నడుస్తారు,
కానీ పన్నెండు గంటలు రాత్రి వచ్చినప్పుడు త్రొట్టిలో పడతారు, they will stumble రాయబడింది.
త్రుటిలు పడతాడు.
సో ఆ సమయంలో కోపంలో ఉన్న వ్యక్తి ఏమవుతాడు? సరిచేయడానికి చాలా కష్టం. Because the power of darkness is ruling over them, their lives.
um.
The power of death, the power of sin, the power of the the darkest forces, principalities, these people are surrounding the people. కనుకనే ఆ సమయంలో కష్టం. వెలుగున్నప్పుడే నడుచుకున్నాడు, చీకటి వచ్చినప్పుడు ఎవరు ఏ పని చేయలేదన్నారు.
అవును. చేయలేము.
అది కూడా దేవుడు వాక్యం చెప్పారు. పగలు ఉన్నప్పుడే, వెలుగున్నప్పుడే నడుచుకోండి, చీకటి వస్తుంది, ఎవరు ఏ పని చేయలేదు.
అవును. చేయలేరు.
సో యోహాను సువార్త తొమ్మిది నాలుగు ఒకసారి చూద్దాం,
యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనము.
నాలుగో వచనం.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవ్వడును పని చేయలేడు.
ఇప్పుడు అర్థమైంది కదా, కోపపడినప్పుడు, పాపం వచ్చినప్పుడు ఆ సమయంలో పోయి మనం సరిచేయడానికి చాలా కష్టం.
అవును. అవును.
ఎందుకంటే ఎవరు వస్తున్నారు, ఇదిగో రాత్రి వస్తుందన్నారు.
రాత్రి వస్తుంది, రాత్రి వచ్చుచున్నది అన్నాడు.
దేవుడు సాతాను వస్తుంది చెప్పలేదు, రాత్రి వచ్చేస్తున్నది, ఎవరు పని చేయలేరు.
అవును. పని చేయలేడు.
సో పని చేయలేకపోతాం మనము, ఆ కోపంని చల్లార్చలేకపోతాం. అందుకే రాత్రిలో మీరు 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 నిజంగానే జీవించుంటే, మనందరూ జీవించుంటే రాత్రిలో అనేకమైన గొడవలు అవుతాయి.
అవును.
ఇంత ముందు చెప్పినట్టు, ఇంతకుముందు క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేశాను. దొంగ వచ్చినది రాత్రిలో, వ్యభిచారం జరిగిన రాత్రిలో, గొడవ జరిగిన రాత్రిలో, యాక్సిడెంట్ జరుగుతున్న రాత్రిలో ఎక్కువగా ఇదంతా కామన్.
అవును. రాత్రే.
మీరు హార్ట్ అటాక్ కూడా ఆలోచన చేయండి. అనేకరు హార్ట్ అటాక్లో చనిపోతున్న వారందరూ కూడా ఎర్లీ మార్నింగ్లో three o'clock, four o'clock, two o'clock ఉన్నప్పటికీ ఆ హార్ట్ అటాక్ వస్తుంది.
okay, అంటే ఇంకా చీకటి ఉన్నప్పుడే.
So before the dawn comes, ఆ చీకటి వాడికి ఉన్న ఆ సమయము అది వాడు వాడుకుంటాడు. కాబట్టి డాన్ వచ్చిన సమయం చూడండి, డాన్ అంటే మార్నింగ్ వచ్చిన ఆ సమయంకి రెండింటికి ముందు గ్రే గ్రే పీరియడ్ ఉంది చూడండి, ఆ పీరియడ్ వాడు చాలా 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 ట్రై చేస్తాడు.
అవును.
అందుకే దేవుడు డాన్ ఉన్నప్పుడు దేవుడు ప్రార్థనకు వెళ్ళారు.
ఓకే, అంటే ఇంకా చీకటి ఉన్నప్పుడే.
ఇంకా చీకటి ఇంకా చీకటి ఉన్నప్పుడే అంటే మూడు గంటలు వెళ్ళి అనుకోండి, ఎగ్జాంపుల్ మూడు గంటలు నాలుగు గంటలు వెళ్ళి అనుకోండి, ఆ సమయంలోనే బిఫోర్ ఆ మా నైట్ నుంచి ఆ మార్నింగ్లో ట్రాన్సిషన్ పీరియడ్లో దేవుడే ఉన్నారు. డార్క్నెస్ నుంచి లైట్కి ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో దేవుడు ప్రార్థనలో ఉండిపోయారు.
అవును.
అంటే చీకటి సంబంధమైన వాడు చివరిగా లాస్ట్ ఫైనల్ ప్లాన్ వేస్తున్నాడు. ఆ రాత్రి మొత్తం ఆయన ప్లాన్ వేసేసి ఎంతమందిని ఇది చేయాలో, ఏ కుటుంబాన్ని దాడి చేయాలో, ఎవరెవరికి ఆటంకాలు కల్పించాలన్న ప్లాన్స్ అన్నీ ఈ రాత్రి జరుగుతున్నప్పుడు ఆ సమయం ముగించబోతుంది.
అవును.
సో ఈ ప్లాన్స్ అన్నీ ఈ రోజు రాపోతుంది, ఈ రోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. So before he starts the plan, before he claims the day, దేవుడు మనకు ప్రార్థన చేయమని చెప్తున్నారు. సో ఇది ఈ మీరు నిజంగా చెప్తున్నా, ఇది లోతుగా వెళ్ళాలని మీరు అడిగేశారు కాబట్టి ఇంకొక లోతైన విషయం చెప్పేసి ఇంకా లోతుగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అవును. అవును.
మీరు రెడీగా ఉన్నారా?
రెడీనే ఉన్నాం.
యోబు గ్రంథంలో ఒకసారి అండి, మూడో అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు మనం చదువుతాం. అలాగనే యోబు గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయము కూడా చదువుతాం.
ముప్పై ఎనిమిదో అధ్యాయం,
ఇప్పుడు ఇప్పుడు మూడో అధ్యాయంలో ఐదో వచనము ఆరో వచనం ఒకసారి చదవండి.
హెబ్రీ గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం. చీకటియు గాఢంధకారమును మరలా దానిని తమ యొద్దకు తీసుకొనుగాక, మేఘము దాన్ని కమ్మునుగాక, పగలును కమ్మునట్టి అంధకారము దాన్ని బెదిరించునుగాక, అంధకారము ఆ రాత్రిని పట్టుకొనుగాక.
చూడండి, యోబు యోబుకి కీడు జరిగింది.
అవును.
ఏ దినం జరిగి ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరు దీని గురించి పట్టించుకోలేదు కాబట్టి బైబిల్ కూడా దాంట్లో ఈ దినంలో జరిగింది చెప్పలేదు.
చెప్తున్నా అంటే ఈ దినం తెలియదు మనకు.
కానీ బైబిల్ గ్రంథంలో క్లారిటీగా ఒకటో అధ్యాయంలో there was a day అని రాయబడింది. ఒకసారి చూడండి.
అంటే అదంతా కూడా అమావాస్య రోజు జరిగిందంటే మీరు చెప్పడానికి ట్రై చేస్తారు కదా?
అయితే యోబు దగ్గరికి సాతాను వచ్చింది.
అవును.
దానికి రాకమునుపు దేవుడి దగ్గర వెళ్ళింది. ఒకటో అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూడండి. యోబు గ్రంథం
యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనము.
ఆరో వచనం
దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను.
ఒకటి.
తట వచ్చింది, తటస్థించడం అంటే రావడం.
Okay, now there was a day the sons of God came to meet God. A day అని రాయబడింది.
అవును.
అంటే ఒక రోజు వచ్చారు వాళ్ళందరూ. ఏదైనా ఉండొచ్చు,
అంటే మీరు ఇప్పుడు దాన్ని ఏం చెప్పబోతున్నారు? అమావాస్య అని చెప్ప అమావాస్య రోజు జరిగింది అనుకుంటున్నారా?
నేను చెప్పపట్లేదు, మీరే చెప్పేశారు. మీరు ఇట్లా ఇలాగనే మీరు స్టడీ చేసినప్పుడు ఇది అన్ని లోతుకు వెళ్తే అలాంటి థాట్స్ వస్తాయి. సో నేనేం సత్యం చెప్పడానికి ట్రై చేసిన, అది రాయలేదు కాబట్టి నేను కూడా చెప్పలేము.
ఓకే.
But based on all the facts and truths so far what you have understood on the darkest day, కొంచెం థింక్ చేయండి.
అంటే ఇప్పుడు
ఇప్పుడు దాకా నేను నేర్పించింది ఏంటి మీకు? చీకటి, పాపము, వ్యభిచారము, మరణము, కోపము, అల్లరి, ఇదంతా దేవుడు చీకటితో పోల్చారు, కరెక్ట్ కదా?
అవును, చీకటి రోజులో జరుగుతుంది పాపము, కోపము ఇవన్నీ. అవును అవును, చీకటితోనే వచ్చింది.
చీకటి కుమారులు అనేసారు దేవుడు.
అవును
చీకటి పని మీరు చేయొద్దు అంటాం మనం.
అవును, చీకటి
సో ఇదంతా బైబిల్ అలాగనే ఉన్నప్పుడు there was a day అని చెప్పినప్పుడు ఏ డే ఉండొచ్చు? సాతానికి ఒక రోజు రోజు దేవుడు ఇచ్చారంటే అది ఏ రోజు ఉండొచ్చు అని అంటున్నా.
అంటే నెలలో వచ్చేటువంటి అమావాస్య రోజే చీకటి అని అనుకోవచ్చు.
ఉండొచ్చు. నేను అందుకే దానిని, ఎందుకంటే అక్కడ రాలేదు కాబట్టి నేను కూడా చెప్పలేము. క్లారిటీగా ఉన్న వాక్యాలు నేను చెప్పగలను. బట్ ఇది ఏంటంటే based on the overall impact, అది ఏదైనా ఉండొచ్చు. మరి ఏదో ఏ రోజున ఏదో ఒక రోజు వచ్చారు, పర్లేదండి, మీరు ఏదైనా నమ్మండి. నేను కూడా అది చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయట్లేదు. I don't want people to confuse.
okay.
This is about clarity, about research, about observation, about understanding. మీరు అండర్స్టాండింగ్కి వెళ్ళాలి, లోతుకి వెళ్ళాలి. అది ఉండొచ్చు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఏదో ఒక రోజు వచ్చారు, ఏ రోజు వచ్చాడు? చీకటి సంబంధి ఏ రోజు వచ్చి ఉంటాడు?
చీకటి రోజే ఉంటాడు, వస్తాడు.
అంతే సింపుల్గా చెప్తున్నాను. వెలుగు సంబంధి ఏ రోజు? దేవుడే చెప్పారు, వెలుగు సంబంధి మీరు వెలుగులు ఉన్నప్పుడే మీ పని నెరవేర్చండి అన్నారు.
అవును,
ఇప్పుడే చదివారు మీరు యోబు యోహాను సువార్త తొమ్మిది నాలుగు చదివారు.
నెరవేర్చన్నాడు. అవును అవును,
పగలు పని అన్నప్పుడు వెలుగున్నప్పుడే వెలుగు పని చేసేసండి.
చేస్తాం.
ఇదిగో చీకటి వస్తుంది, ఎవడు ఏ పని చేయలేరు. మరి ఎవడు ఎవరు పని ఎవరు పని చేస్తున్నారు? చీకటి సంబంధినే కదా చేస్తున్నాడు, సాతాను చేస్తాడు.
సాతానే చేస్తుంటాడు.
అయితే ఆయనకి ఒక రోజును ఉండాలి కదా దేవుడి దగ్గర ప్రజెంటేషన్ చేయడానికి.
అవును.
ఒక రోజు అందరికీ సమయం ఇచ్చినప్పుడు సాతాను ఆ రోజు వచ్చిందంట. సరే ఓకే, అది అమావాస్య రోజు కాదు, వదిలేండి. ఎందుకంటే పరలో పరలోకంలో ఇదంతా లేదు. మనం మాట్లాడుకోవడం లోకంలో ఉండేసి పరలోకంలో ఈ విషయాలన్నీ లేదు.
ఓకే.
ఓకేనా? నేను ఆ topic but just an interesting thing to be noted. Okay, కానీ ఏది నేను నమ్ముతున్నాను చెప్తాను. ఆ దినం అమావాస్య దినంగా కాకపోవచ్చు, no problem, but I feel like that. నేను అంటున్నాను ఖచ్చితంగా ఆయనకి ఇచ్చిన సమయం చీకటే ఉండొచ్చు. ఓకే, సో దేవుడితో ఆయన వచ్చాడు, మాట్లాడారు, ఓకే.
తర్వాత నాశనం తీసుకెళ్ళిపోతున్నారు.
అవును.
ఓకేనా? వాళ్ళ కుమారుడు చంపిన రోజు ఏంటి చూద్దామా?
ఓకే.
యోబు గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనం చదవండి.
పదమూడవ. ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనం చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి ఎద్దులు నాగలు దున్నుచు గాడిదలు వాటి సమీపంలో మేయుచుండగా షెబాయులను వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతం చేసిరి.
ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాము ఒక రోజు ఒక దినం వచ్చింది.
ఒక దినము వచ్చింది అన్నారు.
సేమ్ థింగ్ ఇంతకుముందు ఆరో వచనంలో ఒక దినము వచ్చింది, ఇక్కడ కూడా ఒక దినం వచ్చింది.
అవును, దూతలు వచ్చినట్టుగా వచ్చింది.
ఓకే, ఈ దినము వాళ్ళందరూ చేసిన పని ఏంటిది? వాళ్ళు ఏం చేశారు పిల్లలందరూ?
వాళ్ళు వాళ్ళ అన్న ఇంట్లో ఫుడ్ అంటే పార్టీ చేసుకుంటున్నారు అనుకోవచ్చు.
పార్టీ అని ఉంది అక్కడ, ఇంకొకసారి చదవండి.
అంటే అక్కడ ఏముందంటే వాళ్ళ అన్న ఇంట్లో భోజనం చేస్తున్నారంట, భో ద్రాక్షరసం తాగుతున్నారు.
ఓకే, భోజనం మాత్రం ఉంది. మీరే మెయిన్ మిస్ అవుతే తప్పు అయిపోతుంది, ఆలోచన చేయండి.
ఓకే ఓకే.
మత్తు తాగుతున్నాను. మీ బైబిల్లో అక్కడి నుంచి ఆదిగా నుంచి కథ చరిత్రలో మొదటిగా త్రాగడంలో విషయముల వలన వచ్చిన నష్టాలన్నీ రాయబడింది.
అవును ఉన్నాయి.
ప్రతి ప్లేస్లో మీరు తెలుసుకుంటారు. నోవా ద్రాక్షరసము తోట పెట్టిండు, తాగిండు రాయబడింది.
తాగినాడు. అవును
తర్వాత ప్రాబ్లం వచ్చింది మనందరికీ తెలుసు.
అవును,
తర్వాత లోతు కూడా త్రాగిండు, తాగిరు.
తాగిండు. వాళ్ళ కుమార్తెలు తాగినారు.
మీరు ఆలోచన చేయండి, ప్రతిసారికి ప్రతిసారికి త్రాగిన ప్రతిసారికి ద్రాక్షరసం రాయబడింది.
అవును, ద్రాక్షరసం.
వాళ్ళు ద్రాక్ష చోట పెట్టారు, తాగారు. తర్వాత మనకు కథ అందరికి తెలుసు. సో అలాగా ఇక్కడ కూడా ఏం జరిగింది, వాళ్ళు అటాక్ చేయాలంటే దానికి ముందు ఒక ఒక వీక్నెస్ పాయింట్ కావాలి.
ఓకే.
సాతాను అటాక్ చేయాలంటే ఒక వీక్ పాయింట్ కావాలి. సో ఆ వీక్ పాయింట్ ఆ త్రాగడం వల్ల వచ్చింది.
ఓకే.
ఓకే, అందువల్ల త్రాగిన తర్వాతనే కొన్ని ఇన్సిడెంట్ జరుగుతుంది. ఇప్పుడు మీకు తెలుసు, త్రాగిన తర్వాత ఒక ఓపెన్ అవుతుంది, మనం సాతానికి ద్వారం తెరుస్తున్నాం.
అవును
సో సాతాను అటాక్ చేయడానికి మనకి ఒక అవకాశం దొరుకుతుంది. కరెక్ట్ కదా? సాతానికి అవకాశం దొరుకుతుంది.
అవును అవును.
ఇదైతే నమ్ముతున్నారా లేదా?
నమ్ముతున్నాం.
మరి ప్రతి ద్వారం తెరవడానికి మనం ఏదో ఒకటి క్లియర్ చేస్తాం, ఏదో తప్పు చేస్తున్నాం.
ఓకే.
త్రాగడము ఎప్పుడు జరుగుతుంది మీరే చెప్పండి.
రాత్రిపూట చేస్తాం.
ఇదే అనమాట. సో నార్మల్గా త్రాగిన వాడు రాత్రే తాగుతాడు, అది మనం తెస్సలోనిక పత్రికలో మనం చదువుతున్నాం నార్మల్గా.
సో అంటే ఇప్పుడు మీరు చెప్పబోయే విషయం ఏంటంటే ఈ యోబు కుమారులు చచ్చిపోయిన విషయాలు అన్నీ కూడా నైట్ జరిగింది ఉంటుందా?
లేదు, అమావాస్య దినం జరిగింది అనుకుంటున్నాను, ఎందుకంటే అది వాళ్ళు మార్నింగ్ కూడా తాగేసి ఉండొచ్చు.
చీకటి రోజు. ఓకే.
కానీ ఆ దినమే చీకటి రోజు కనుక అపవాదికి ఉన్న ఛాన్స్, హై పవర్ ఛాన్స్ ఉన్నాయి ఆ రోజు రావడానికి.
ఆహా, ఓకే.
మొత్తం అందరు కుమారు కుమార్తెని చంపేశారు.
దీనికి ఇంకా కొంచెం లోతుగా చెప్పండి, దీన్ని ఇంకా ఇంకా లోతుగా వెళ్ళండి. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఈ విషయానికి ఇంకా బలమైన ఆధారం చెప్పండి.
సో యోబు గ్రంథంకి రండి. అదే యోబు గ్రంథంలో చాలా చాలా రహస్యాలు ఉన్నాయి.
ఓకే.
మూడో అధ్యాయంకి రండి, ఐదవ వచనం.
మూడో అధ్యాయం ఐదో వచనం. చీకటియు గాఢంధకారమును మరలా దానిని తమ యొద్దకు తీసుకొను గాక, మేఘము దాన్ని కమ్మును గాక, పగులును కమ్మునట్టి అంధకారము దాన్ని బెదిరించును గాక, అంధకారము ఆ రాత్రిని పట్టుకోను గాక.
దాన్ని పట్టుకుని కాక దాన్ని పట్టుకుని కాక దేని గురించి చెప్తున్నారు?
యోబు గ్రంథంలో యోబుకి జరిగిన ఈ నష్టము అదంతా అమావాస్య దినంలో జరిగింది నేను నమ్ముచున్నాను.
అవును. అవును.
ఓకే, అదే మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను మాటకి చెప్పిన, ఇంతకుముందు చెప్పినట్టు based on the symbolic, no based on the symbolic representation.
ఆ! అవును. అవును. అదే మీకిచ్చిన ప్రత్యక్షత మీకు అది ఉంది. సూచనలు. అవును.
నాకు దేవుడు ఏదో చెప్పారు, నేను మీరు చెప్తే మీరు ఎవరు నమ్మరు ఇప్పుడు.
ఓకే.
ఓకే, అదంతా పక్కన పెట్టండి, అదంతా అవసరం లేదు.
<chuckles>
ఒక నీతిగా ఆలోచన చేస్తే, ఒక రీసెర్చ్గా మనం ఒక అబ్జర్వేషన్గా ఆలోచన చేస్తే అన్నీ జరిగినప్పుడు, జస్ట్ ఈవెన్ మన శుభవార్త చెప్పినప్పుడు కూడా నా సొంత డాడీకి నేను వాక్యం చెప్తున్నాను, నేను వాక్యం చెప్పినాను, దేవా డాడీ నరకం అన్న ఒకటి ఉంది, మనము దాని నుంచి తప్పించుకోవాలి అని.
హ్మ్.
అని ఫస్ట్ ఆయన అంటాడు, నర నరకం ఎవరు చూస్తారు అని అంటాడు.
హ్మ్. అవును.
బైబిల్ రాయబడింది డాడీ అంటే అక్కడ అగ్ని జా సావదు పురుగు సావదని, అగ్ని ఆరదు పురుగు సావదని రాయబడింది డాడీ అంటే బైబిల్ మనుషులు రాశారు కదా, ఇట్లాంటి టాపిక్స్ అన్ని వెళ్తారు.
అవును.
దేవ డాడీ నా కళలో దేవుడు డైరెక్ట్గా పరలోకి తీసుకెళ్ళి చూపించారు డాడీ అని చెప్పినా నీ కళలు ఎవరు నమ్ముతారు, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్ని వస్తుంది. బట్ బట్ ఇదంతా సత్యం నమ్ముతున్నారు లేదా? ఎలా నమ్ముతున్నారు? బేస్డ్ ఆన్ ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఉన్న విషయాలన్నీ ఎలాగా ప్రవచనాలన్నీ జరిగిందో, యేసుక్రీస్తు ఎలాగా జన్మించారో, తర్వాత అన్ని ప్రవచన నెరవేర్చిన బుక్కే బైబిల్.
ఆ! అవును.
మరి జరగపోతుంది ఉంది, జరిగింది ఉంది, ఓకే, జరుగుతున్నది కూడా ఉంది.
జరిగింది ఉంది. అవును.
మరి ఇది సత్యం కనుక మనం ఇది ఇదంతా ఉన్నప్పుడు ఇది కూడా నమ్మాల్సి వస్తుంది, అంతే కదా.
అవును.
అలాగనే ఇప్పటి వరకు మన చీకటి గురించి ఇంత డీటెయిల్గా దేవుడు చెప్పిన తర్వాత ఒకరోజు అని వచ్చినప్పుడు అది అమావాస్య రోజుగా ఉండదు నేను అనుకుంటున్నా. రెండవది ఇది అనుకుంటున్నా అబ్జర్వేషన్.
ఓకే.
కానీ ఇక్కడ అదే వాక్యంలో యోబు యోబుకి తన అన్ని విషయాలు వెళ్ళిపోయింది. ఏం వెళ్ళిపోయింది? ఆయన లైఫే వెళ్ళిపోయింది.
అవును.
అంటే ఆల్మోస్ట్ కుమారులు వెళ్ళిపోయారు, బిజినెస్ పోయింది, నష్టం అంతా అయిపోయినప్పుడు ఆయన ఏమన్నాడంటే ఒక దినాన్ని శపిస్తున్నాడు.
నష్టం వచ్చేది. అవును. హ్మ్. ఆహా!
నేను పుట్టిన దినాన్ని శపిస్తున్నాడు. ఆయన పుట్టిన దినాన్ని శపించడానికే అది రాస్తారు మూడో అధ్యాయం.
ఓకే.
మూడో అధ్యాయం చాలా మంచి అధ్యాయం. అంటే ఆ దినంలో ఏమేమి జరగాలి, ఆయన ఏమి కోరుకున్నదంతా రాశారు.
ఆ!
అది కోరుకున్న విషయాలు మాత్రం కాదు, అది సత్యమైన విషయం కూడా, సత్యమైన విషయం కూడా.
హ్మ్. ఓకే.
అందుకే మీరు ఇప్పుడు మరలా చదవండి, ఇప్పుడు ఐదో వచనం. ఆయన చెప్పిన దానిని దానిని అంటే ఆ పుట్టిన దినంలో శపిస్తున్నాడు. ఓకే ఓకే చదువుతాను, చదవండి.
ఆహా! ఆహ్, చీకటియు గాఢాంధకారమును మరలా దానికి దాన్ దానిని తమ యొద్దకు తీసుకొనుగాక.
అంటే చీకటియు గాఢాంధ్రగా మరలా దానిని కమ్మును కాక.
అవును.
గాఢాంధ్ర అంటే
గాఢాంధకారం అంటే అది ఇంకా చీకటి. అవును.
అంతే కదా, గాఢాంధ్ర అంటే మరలా ఇంకా చీకటి.
అవును.
ఆల్రెడీ చీకటి అనేసాడు, మరలా గాఢాంధ్ర
అవును. చీకటి ఉంది. గాఢ గాఢాంధకారము అని. చి అవును. రెండు కమ్ముకొని అంటున్నాడు.
కమ్ముకుని అంటే ఒక దినను దినాన్ని మొత్తం కమ్ముకొని అంటున్నారు.
అవును. ఓకే.
ఏ దినం అది కమ్ముతుంది? అమావాస్య దినమే.
అవును. నెలలో వచ్చే ప్రతి అమావాస్య.
అమావాస్య దినంలో మొత్తం కమ్ముకున్నట్టు ఉన్న విషయాలు అనమాట. ఓకే పర్లేదు, అమావాస్య మీ టాపిక్ నాకు చెప్పట్లేదు, నేను కారు చీకటి గురించి చెప్తున్నాను, సాతాను గురించి చెప్తున్నాను.
ఓకే.
మీరు అమావాస్య టాపిక్ తీసేయండి, మైండ్ నుంచి తీసేసి వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
ఓకే.
నెక్స్ట్,
ఆహ్, పగలును కమ్మునట్టే అంధకారము దాన్ని బెదిరించును గాక. అంధకారము ఆ రాత్రిని పట్టుకొనుగాక.
పట్టుకునుగాక అంటే అంధకారం ఏం చేస్తుందంట?
రాత్రిని పట్టుకొనుగాక అంటుంది.
రాత్రిని పట్టుకుని కాక. That's what. ఇది మనం అనుకున్నట్టు ఏదో ఆయన ఊగలో ఏదో శపించుకున్నారని లేదు.
హ్మ్.
యోబు గ్రంథంలో జ్ఞానమైన విషయాలు ఉన్నాయి, చాలా జ్ఞానమైన, దేవుడే జ్ఞానమైన విషయాలు మనకు రాసి ఇచ్చారు. ఆయన గాలిగా ఏదో చెప్పిన విషయాలు మాత్రం కాదు. ఇట్లా చేయను అట్లా చేయను అంటే ఇదన్నీ possible thing. These are very possible. A day can be swallowed by darkness.
A day can be swallowed by darkness. ఒక దినాన్ని అంధకార శక్తి పట్టుకోవచ్చు.
సో ఒక దిన కమ్ముకుంటుంది. ఓకే.
ఆ పట్టుకున్న దినమే అమావాస్య దినం అంటున్నాను. అదే సమయము ఆ పట్టుకున్న దినం ఏమి అంటే ఆయన పుట్టినరోజు ఆయన శపిస్తున్నాడు.
అవును,
శపించడానికి హైయెస్ట్ వర్డ్ వాడుతున్నది అంటే అంధకారం దాన్ని పట్టుకుంటున్నాడు.
పట్టుకొని గాఢంధకారం అంటున్నాడు ఆయన.
శపించడానికి ఆ గాఢాంధ ఒక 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 రోజుని శపించడానికి కమ్ముకో పట్టుకో అని ఆయన చెప్తున్నాడంటే పట్టుకోవడానికి ఆప్షన్ ఉందని అర్థం. అయితే ఒక దినాన్ని పట్టుకున్నది అదే అంధకార శక్తులు, అదే సాతాను. సాతాను పట్టుకున్న దినమే అమావాస్య అంటున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చిన కూడా మీరు చూస్తే మీకు మీకు చాలా డౌట్స్ వస్తుంది, ఎందుకంటే ఇది డైరెక్ట్ లేదు బైబిల్లో.
అవును అవును. అట్లే అంటే ఇప్పుడు యోబు పుట్టినరోజు అమావాస్య రోజు అనుకుంటున్నారా? ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే అమావాస్య అమావాస్య రోజు పుట్టినోడు కాబట్టి నీకు ఇంత నష్టం కలిగింది అంటారు కదా. సో అట్లాగానే మన హిందూ సంప్రదాయ ప్రకారము అమావాస్య రోజు పుట్టిండేమో యోబు అన్నట్టుగా మీరు నాకు అర్థమవుతుంది.
మీరు అలానే ఎలానే తలుచుకోవచ్చు, మీరు అలానే తలుచుకోవచ్చు. బట్ నేను ఇప్పుడు ఏమన్నానంటే చని చంపుతున్న అంతమందిని చంపడానికి కొన్ని పవర్ కావాలి, పవర్స్ కావాలి.
అవును అవును.
అంతమంది ఒకటే రోజు చంపబోతున్నారు. ఆ దినము అమావాస్యనే ఉండొచ్చు నమ్ముతున్నాను. పుట్టిన దినము ఆయన శపిస్తున్నప్పుడు ఆయన క్లారిటీగా ఇస్తున్నారు, ఈ దినము ఖచ్చితంగా ఇది లేకుండా పోతే బాగుంటుంది అని చెప్పిన మాత్రం కాదు.
ఓకే, శపిస్తున్నాడు, ఇది లేకుంటే బాగుండే అన్నాడు ఆయన.
అంధకారం ఏమన్నారు మీరు, కాడ గాఢాంధ్ర కాదు దాన్ని కమ్మును కాక పట్టుకుని కాక అన్నప్పుడు that means before the day dawns.
గాఢంధకారం దాన్ని పట్టుకొని గాక కమ్ముకొని గాక. అవును
నేను మంచి మాట చెప్పేసి చూడండి, నేను మనం మాట్లాడుతున్నప్పుడు కూడా చీకటి అయిపోతుంది, సూర్యుడు అస్తమించిపోయింది, మనం ఫేస్ అంతా కెమెరాలో కనిపిస్తుందో కూడా తెలియట్లేదు.
అవును.
బట్ ఈ టాపిక్ దీంతో నేను ముగిస్తాను. ఆలోచన చేయండి, చీకటి కంప్లీట్గా కమ్మొచ్చు, పట్టుకోవచ్చు ఒక దినాన్ని. అంటే ఈ చీకటి సముద్రులు ఏం చేస్తారంటే, ఈ చీకటి పన్నెండు గంటల్లో చీకటి సముద్రులైన దూతలందరూ వాళ్ళు ఏం చేస్తారంటే రాపోతున్న నెక్స్ట్ రోజుకి వాళ్ళు పట్టుకుంటారు.
Okay.
Before the day dawns what they are going to do, ఈ దినం మాది అని అంటున్నారు. ఇది అమావాస్య రోజు ఖచ్చితంగా వాడదే, అది తేడా లేదు, అది తర్వాత మనం దాన్ని డిస్కస్ చేస్తాం లోతుగా.
అవును. ఓకే.
కానీ ప్రతిరోజు వాడు ప్లాన్ చేస్తున్నాడు, ఎందుకంటే ప్రతిరోజు చీకటి వస్తుంది. ప్రతిరోజు చీకటిలో వాడు ఏం చేస్తున్నాడు, ట్రై ట్రై చేస్తున్నాడు, ఆ దినాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు.
అవును.
But as a children of God, మీరు నేను దేవుడి బిడ్డ అయితే, మనం వెలుగు బిడ్డ అయితే, if you are really the sons of light, we can claim it.
Okay,
A claim it అంట, రాత్రి సమయంలో వాడు చేసిన ప్లాన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ముగించిన తర్వాత పగలు రాక మునపే వాడిని మనం పట్టుకున్నట్లయితే, ఆ ప్లాన్స్ని డిస్ట్రాయ్ చేసినట్లయితే, మనము ప్రార్థన చేసి మనం ఒక ప్లాన్స్ దేవుడి చిత్తాన్ని విడుదల చేసి ఆ దినం మనకుగా మన సొంతగా మార్చుకోవచ్చు.
మనం ప్రకటించుకోవాలి.
We can claim that day. ఈ వాక్యం కూడా మీకు చూపించాలని చివరిగా అనుకుంటాను. అది యోబు గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయము పన్నెండవ వచనం.
ముప్పై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. అరుణోదయము భూమి దిగంతముల వరకు వ్యాపించినట్లు అది దుష్టులను తనతో తనలో నుండకుండగా దులిపివేయనట్లుగా నీవెప్పుడైనా ఉదయమును కలగజేసితివా?
అది కలగ చేసామంటే అవి commanded the dawn, అవి కమాండెడ్ the morning అని దేవుడు అడుగుతున్నారు.
okay.
అవి కమాండెడ్ the morning, ఈ దినము రాక మునపే దానిని ఆజ్ఞాపించినావా? ఇది దేవుడు చేశారంట. దేవుడు ప్రతి దినము రాకమునపే దానిని ఆజ్ఞాపించిన.
అవును
ఈ ఆ డాన్, ఆ డాన్ అంటే వెలుగు కదా, వెలుగు రాపోతుంది డాన్.
అవును, వెలుగు రాబోతుంది.
ఆ వెలుగు వచ్చి ఏమి చేయాలో నేను ఆజ్ఞాపించాను అంటున్నారు. ఈ వెలుగు సమయంలో నేను ఏమి చేయాలని దుష్టులు చాలామంది ఉన్నారు.
అవును.
Wicked persons persons are there. చదవండి నెక్స్ట్ వచ్చిన కూడా
అది అది దుష్టులను తనలో ఉండకుండా దులిపివేయనట్లును.
చూడండి, ఈ డాన్ వచ్చిన ఈ సమయంలో దుష్టుడు దాంట్లో ఉన్నట్టు దులిపేస్తానంటున్నారు దేవుడు.
అవును అవును.
మీరు కొంచెం ఆలోచన చేయండి. ఈ దినము రాకమునిపే, వెలుగు రాకమునిపే ఈ దేవుడు ఏమంటున్నారు? నేను మార్నింగ్కి ఆజ్ఞాపించిన, ఆ వెలుగుకు ఆజ్ఞాపించిన, ఆ డాన్కి ఆజ్ఞాపించిన, దులుపు దుష్టులు ఉండకుండా దులిపివేయాలని చెప్పారు.
ఆ మా దులిపివేయాలి అంటే డే టైంలో.
నేను అలా చేసినాను అన్నారు దేవుడు. I have commanded, I have commanded. But యోబు దగ్గర అడుగుతున్నారు, నువ్వు ఎప్పుడైనా ఆజ్ఞాపించినావా ఈ మార్నింగ్ చూసి ఈ దినము అన్నట్టు? ఇదే మీరు ముందు చదివినాం కదా, సాతాను సంబంధం ఏం చేస్తున్నాడు? ఆ చీకటి is claiming it before the day comes.
అవును.
ఆ చీకటి పోక మునిపే is trying to claim it.
వాడు దాన్ని కమ్ముకుంటు garden దగ్గర కమ్ముకుంటు.
పట్టుకోవడానికి ఆప్షన్ ఉంది.
ఓకే
అదే ఓపి చెప్తున్నాను, నువ్వు పట్టుకో, ఆ పుట్టినరోజే పట్టుకో, ఇంకా నువ్వు పట్టుకుని పో, గాఢ అందరూ పట్టుకుని పో అంటే వాడు పట్టుకోవడానికి అధికారం ఉంది.
ఓకే.
మనం వెలుగు సంబంధి, మనం పట్టుకోవడానికి అధికారం లేదా?
మనం వదిలి పట్టుకోవాలి.
మనం కూడా ఆజ్ఞాపించి మనం కూడా దేవుడు ఉన్నట్టు ఆజ్ఞ ఈ దినంలో మంచి జరగాలి మనం ప్రార్థన చేస్తున్నాం కదా.
అవును అవును
అందరూ ప్రార్థన చేస్తారు కదా, వ్యూవర్స్ అందరూ కూడా ప్రార్థన చేస్తుంటారు.
అవును.
ఏం ప్రార్థన చేస్తుంటారు? మార్నింగ్ దినంలో దేవా ఈ దినం మొత్తం మీకు అప్పగిస్తున్నాను అని మీరు ప్రకటిస్తున్నారు కదా.
మంచి జరగాల. అవును
That is what you are doing without your knowledge, though you are not consciously doing. మరి మామూలుగా అందరూ చెప్ చెప్పిన ప్రార్థనలో దేవా ఈ దినమంతా మీ చేతికి అప్పగిస్తున్నాను, మీరే దీనిని కమ్ముకోండి, మీరే దీనిని ఆశీర్వదించండి, మీరే మమ్మల్ని వాడుకోండి అని అంటున్నాం చూడండి.
అవును అవును.
తెలుసో తెలియని మనం చేసేది ఆ దినం అంతా కారణ కార్యములో మనం దేవుడికి అప్పగిస్తున్నాం, వెలుగుకు అప్పగిస్తున్నాం.
అది ఎర్లీ మార్నింగ్ చేయాలి ప్రార్థన. ఆ ప్రార్థన ఎర్లీ మార్నింగ్ చేయాలి.
ఎర్లీ మార్నింగ్ మీరు చేస్తారు, అందరూ చేస్తున్నారు. మరి అది చీకటిలో, చీకటి సముద్రం చేసినప్పుడు మనం ఎందుకు చేయము?
అప్పుడు ఇంకా ఎక్కువ చేయలేము.
ఆ చీకటి వాడు ప్లాన్ చేసిన ప్లాన్స్ అన్ని మనం డిస్ట్రాయ్ చేయాలి కదా, మనం నాశనం చేయాలా?
అవును.
నలభై ఒకటో కీర్తనలో రెండవ వచనంలో సాతాని ఇచ్చికి వాడిని అప్పగించదు.
వాడిని అప్పగించు.
మీరు ఒకసారి చదవండి ఆ వాక్యం, నలభై ఒకటి రెండవ వచనము కీర్తన.
కీర్తనలు నలభై ఒకటి రెండు. యెహోవా వాడిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వాడిని అప్పగింపవు.
శత్రు ఇచ్చకి అప్పగింపు. సో శత్రు ఆ గాఢాంధ్ర శక్తి ఆ దినమంతా ఒక చిత్తం వేసిండు, ఆ చిత్తానికి నువ్వు వాడిని అప్పగించదు.
బాగా. అవును
మంచిగా ఉందా లేదా మీరు?
అవును, చాలా బాగుంది అది. అయితే మీరు ఇక్కడ అవును.
ఇప్పుడు చీకటి అయిపోయింది, మనం ఈరోజు ప్రోగ్రామ్ ఆపాల్సిందే. ఇంకా లోతైన విషయాలు నేను వెలుగులో చెప్తాను.
ఓకే. సో thank you అన్న. ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాము. అంటే చీకటి కూడా ఒక దినం ఉందని, దాన్ని మనం ఇప్పుడు అన్నని ఏమడిగినామంటే వాక్యానుసారంగా అడిగినప్పుడు అన్న వాక్యానుసారంగా చెప్పినాడు, ఒక దినం ఉందని చెప్పేసి దాన్ని చెప్పాడు. అయితే ఆ చీకట్లో సాతాను ఎట్లా పట్టుకుంటాడు ఒక దినాన్ని, మన దూతలు ఎలా పట్టుకుంటారు, ఒక మనిషిని ఎట్లా అతలాకుతలం చేస్తుందని మనం చాలా విషయాలు తెలుసుకున్నాము. ఇంకా అన్న చెప్తారు. అయితే మనం కూడా మనం వెలుగు సముద్రం కాబట్టి వెలుగులో ఉన్న మనము ఆ చీకట్లో చేసే ప్లాన్స్ మనం ఎలా డిస్టర్బ్ చేయాలో అవి మనం వచ్చే ఎపిసోడ్లో ఇంకా లోతుగా అన్న వాక్యానుసారంగా మనం తెలుసుకుందాము. Thank you అన్న, thank you so much.
Thank you, thank you so much. Praise Lord.
ప్రజలు.